మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతున్నాం. తిరువూరు శేషమునింద్ర ఆశ్రమంలో ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున భగవద్గీతలోని ఆరవ అధ్యాయం నుండి మూడు నాలుగు శ్లోకాల యొక్క విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెప్తున్నాయంటే, ఆరు వృక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్వైవ శమః కారణముచ్యతే. యదా హి ఇంద్రియార్థేషు న కర్మ స్వను స్వనుషజచ్చతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే అని తెలియజేస్తుంది. అంటే సాధకుడైన అర్జునుకి జ్ఞానయోగాన్ని గురించి అందుకోదలిచిన సాధకుడు నిష్కామ కర్మ అనుష్ఠానమే ముఖ్య సాధనమవుతుంది. అలా ఆచరించాలి. అతడు యోగస్థితిని అందుకున్న తర్వాత సర్వకర్మ పరిత్యాగమే అతడికి సాధనమవుతుందని తెలియజేస్తుంది. ఇది శాస్త్రం చెప్తుంది, పెద్దలు చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా ఏమని చెప్తున్నాయంటే, ఎప్పుడైతే ఒక సాధకుడు ఇంద్రియ సుఖాల కోసము ఆశపడకుండా ఉంటాడో, అలాంటి సుఖాల కోసము యజ్ఞాది కర్మలు తగులుకో చేయకుండా ఉంటాడో, అంతేకాక అన్ని సంకాల సంకల్పాలను కూడా పరిజ పరిత్యజిస్తూ ఉంటాడు, అంటే వదిలిపెడుతూ ఉంటాడో, అప్పుడు అతడు యోగారూఢుడు, అంటే యోగాన్ని అధిగమించిన వారు అవుతాడు అని చెప్పబడుతోంది. కాబట్టి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి పని కూడా చేస్తూ ఫలితాన్ని ఆశించకుండా, ఇహ ఇహ భోగాలకు ఆశపడకుండా ఎవరైతే సాధన చేస్తూ ఉంటారో అతను యోగాన్ని అధిగమించిన వాడవుతారని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.